ఈ రోజు ఓ బృహత్తరమైనటువంటి కార్యక్రమం గుండెలు ఉప్పెంగేలా ఓ భావోద్వేగ భరితంలో కోరిన కోరికలు తీర్చే రాజన్న కోరిన కోరికలు తీర్చు తంది నీకు కోడమెక్కు చెల్లిస్తా అని చెప్పే పని పేదల దేవుడిగా పేరుగాంచిన రాజన్న ఆలయ విస్తీర్ణకు ఆలయ రాజన్న ఆలయ అభివృద్ధికి గత ప్రభుత్వం బాగా గుర్తు కేసీఆర్ గారు ఇక్కడ జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను రాజన్న తంతల మీద ఏటా వంద కోట్లు ఓసైతే ఐదు వందలు కొట్టుతూ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తామన్నారు వారి అభివృద్ధి రంగు రంగుల బ్రోచర్లలో రంగురంగుల వీడియోలు తప్ప ఒక్క పాత ఇటుకను రాజ అన్న ఆలయం తీయలేరు ఒక్క కొత్త ఇటుకను పేర్చలేరు అదే పీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు పాదయాత్రకు వచ్చినప్పుడు ఉమ్మడి జిల్లా మంత్రులు ఉన్నటువంటి పెద్దలు ప్రభాకర్ గారు గానీ శ్రీధర్బాబు బాబు గాని గౌరవ పెద్దలందరూ కూడా వారి దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు ప్రభుత్వం వస్తే ఆలయ అభివృద్ధి కట్టుబడి ఉంటామన్నాడు అదే రోజు ముంపు గ్రామాల ప్రజల్లో ఓ ధైర్యాన్ని నింపడానికి ఓ భరోసాని కల్పించడానికి ఆ ప్రాంతంలో పల్లెని చేసినటువంటి సందర్భంలో అంతేకాదు అన్నాడు సాగునీటికి రైతన్నలు కూడా ఏదైతే శ్రీపాద స్టేజ్ టూ ఫేజ్ వన్ లో స్టేజ్ టూ ఫేజ్ మరిపెల్లి చెరువు లచపేట తండ రుద్రంగి కలిగొట్ట ఏదైతే సూరమ్మ ప్రాజెక్టు వాటిని ఈరోజు మీ ప్రభుత్వం వస్తే అధికారులకు వస్తే మీకు అండగా ఉంటాం ఇచ్చిన మాట అంతేకాదు మేము ఉంటాం భరోసాగా చెప్పి అన్నాడు సిరిసిల్ల పాదయాత్రలో ప్యాకేజీ నైన్ నుంచి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఆ రోజు పాత్రిక మిత్రులకు సంబంధించిన యాక్సిడెంట్ కూడా రోజు కూడా వారు స్వయంగా ఈ జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో పేరు పోయినటువంటి పెండింగ్ పనులను మనం వస్తే చేస్తామని ఇచ్చిన మాటను ఇచ్చిన మాటకు కట్టుబడి పట్టుమని పది మాసాలుగా మన ప్రభుత్వం వచ్చి ఈ రోజు గుండెలు ఉపయోగించాలని చెప్తున్న భావోద్వేగ భరితం అంటున్నా వెయ్యి కోట్ల రూపాయలు ఈ రోజు మన ప్రాంతానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ మంత్రులు మా జిల్లాకు సంబంధించిన ప్రభాకర్ గారు శ్రీధర గాని జీవన చాలా మంది గౌరవ ఎమ్మెల్యేలు ఈరోజు కవ్వెంపల్లి గాని చొప్పి సత్యం గాని రాజ్ ఠాకూర్ గాని విజయ్ గాని లక్ష్మణ్ గాని మీ అందరం కూడా వారి దగ్గరకు వెళ్ళినప్పుడు చేనేత సమస్య పైన తుమ్మల దగ్గరికి వెళ్ళినప్పుడు వైద్య ఆరోగ్యం మీద దామోదర్ రాజనల్సి దగ్గరికి అయినా సాగునీటి ప్రాజెక్టుల మీద ఉత్తమ దగ్గరికి వెళ్ళిన ఈ రోజు అందరూ కూడా మాకు సహకారం అందించిన సందర్భం ఇండ్ల విషయంలో కరీంనగర్ లో ఉమ్మడి జిల్లా సమావేశంలో పెద్దలు శ్రీనివాస రెడ్డి గారు ఉన్నప్పుడు ఎందుకన్నా తప్పనిసరి మాట ఇచ్చినట్టే ఇల్లు ఇచ్చి తీరుతామన్నటువంటి సందర్భంలో రాజన్ ఆలయానికి ఇప్పుడే డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో ఆలయ విస్తీర్ణానికి శృంగేరి పీఠం వారు బ్రాహ్మణోత్తములు వేద పండితులు ఇచ్చినటువంటి సమయం ప్రకారమే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గౌరవ మంత్రుల చేతుల మీదుగా మనం ఈ రోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం రాబో రోజుల్లో రాజన్న భక్తులకు మెరుగైన సేవలు అందించే విధంగా ఆ కార్యక్రమం ఉండబోతుంది పట్టణ పట్టినటువంటి చిరకాల కోరిక రోడ్డు వెడల్పుకు నలభై ఏడు కోట్లతో భూమి పూజ చేసుకున్నటువంటి కార్యక్రమం అంతేకాదు ఈ రోజు నేను మా ముంపు గ్రామాల ప్రజల పక్షాన నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి గృహ నిర్మల శాఖ మంత్రులకు ధన్యవాదాలు తెలియస్తా ఉన్నా పది వేల ఆరు వందల మందికి ఆనాడు ఇచ్చిన మాట డబుల్ బెడ్రూమ్ రాజు తండ్రి మీద కేసీఆర్ తప్పితే మీరు భరోసా ఇచ్చి ఈరోజు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు మంజూరు చేసినందులకు నేను చేతులు జోడించి ఈ ప్రభుత్వానికి ఎవరు ముఖ్యమంత్రి గారికి గృహ నిర్మల శాఖ మార్చులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిగతా వారు కూడా ఇచ్చే ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం ముందుకు పోతుంది ఎవరు ఎవరు చెప్తే దయచేసి వారి మాటలు నమ్మకుండా చంద్రబాబు చెప్తూ ఈ రోజు నేతన్నల చిరకాల కోరిక నేను ఇప్పుడు కనిపిస్తుండ్రు ఆ వాళ్ళకు భవిష్యత్తులో కూడా ఆ నలుగురు దిక్కు ఎవరు ఉండరు చూడండి ఈరోజు సగం కేబినెట్ మన వేముల ఉంది మన ప్రభుత్వం ఉంది ఇది కదా ప్రజాపాలన ఇది కదా అందరికి ఇచ్చేటువంటి గౌరవం అనేటువంటిది అంతేకే యార్ని డిపోని తీసుకునేటువంటి కేటీఆర్ వేతనలకు సంబంధించి వారి లేని యార్ను యాభై కోట్లు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి సమీక్షలో మనం అడగకున్నా నేను చెప్తా ఉన్నా కేకే మహేంద్ర రెడ్డి గారు అందరం ఉన్నప్పుడు యాభై కోట్ల రూపాయలు చేనేత క్లస్టర్ ఉన్న ఈ వేములు అడుగు మంజూరు చేసి ఇప్పుడే యార్ను కూడా నూనెను పంపిణీ చేసే కార్యక్రమం ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ తోని ఈ రోజు ఇచ్చి వస్త్రయాణి తిరిగి తీసుకొని లాభాన్ని మిగతా ట్వంటీ పర్సెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయబోతున్నటువంటి ప్రభుత్వంలో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేతల ధన్యవాదాలు చెప్తూ ఆ ప్రభుత్వం బకాయిలో రెండు వందల డెబ్బై ఐదు కోట్లు పెట్టిపోతే ఈరోజు రెండు వందల మూడు కోట్లు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన సందర్భాన్ని దయచేసి మీ అందరు కూడా గుర్తు చేస్తూ ప్రధానంగా శ్రీపాద ప్రాజెక్ట్ సంబంధించి స్టేజ్ టూ ఫేజ్ వన్ లో కలిగోట సూరం ప్రాజెక్టు మీరు వచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పీసీ అధ్యక్షుడిగా ఇచ్చిన మాట ప్రకారం తొలి ప్రాధాన్యతలో ప్రాజెక్టు పెట్టి మూడు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగు ప్రాజెక్టుగా పెట్టిన సందర్భంలో అవి కలుపుకొని వెయ్యి కోట్లకు సంబంధించినటువంటి కార్యక్రమం ఈ జిల్లాలో జరగబోతోంది మలక్పేట ప్రాజెక్టు త్రీ టిఎంసీ ప్యాకేజ్ నైన్ కూడా ఆ ప్రభుత్వం పదకొండు కోట్లు బకా పెట్టిపోతే మన ప్రభుత్వం వచ్చినాక మొన్న ఇచ్చిన సందర్భం శ్రీపాద కలిగొట్ట ప్రాజెక్టు కు గత ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు బాగి పెట్టిపోతే మన ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిన సందర్భం ఈ విధంగా నేతన్నలు రైతన్నలు ఆధ్యాత్మికంగా భక్తు భక్తా భక్తావలకి ఎంతే కాదు విద్యార్థి విద్యార్థులకు కూడా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ నలభై రెండు కోట్లతో నా పుట్టిన గడ్డ రుద్రంగికి మంజూరు ఇచ్చినందుకు కూడా పేరు పేరున మేడిపల్ మండల ప్రజల చిరకాల కోరిక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ మంజూరు ఇచ్చినటువంటి సందర్భంలో ఈ రోజుకి ఈ రోజు పొన్నం ప్రభాకర్ గారు పెద్దల మంత్రులతో పట్టుబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మా ఇద్దరి చిరకాల కోరిక పొన్నం ప్రభాకర్ అనేది అన్నదాన సత్రం నిర్మించాలంటే ముప్పై ఐదు కోట్లు ఈ రోజు మంజూరు చేసి ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ వేముల వాళ్ళ దిగ ముందే జీవో వచ్చింది ఇది ప్రజా పాలనే మాట చెప్తున్నా అందుకే మనమంతా ఈ ప్రభుత్వానికి అండగా నిలబడదాం పాత ప్రభుత్వం నీడలను ఈ రోజు వాళ్ళు ఇచ్చి హామీలు ఇచ్చి తప్పించుకున్నవి మనం చేస్తూ ప్రజల పక్షాన ముందుకు సందర్భంగా నేను తెలియస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మొదటి పది మాసాల్లోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి మార్చి ఏడో తేదీన మీరు రావాల్సి ఉండే ఆ రోజు కూడా సభావిధిగా వేసినాం ఢిల్లీలో మీకు లోక్సభకు సంబంధించి మీటింగ్ ఉండడం వల్ల పోయి రాజాన్ని ఈ రోజు రప్పించుకున్నాడు కాబట్టి మీరు ఈ పనులన్నీ అయ్యేంత వరకు గౌరవ మంత్రులందరూ కూడా సహకారం అందించి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశించే ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పద్ధతిలో తీసుకొని పోదాం మాటిస్తూ ఆనాడు మనం మాటిచ్చిన ఈ ప్రాంతంలో ఎవరింట్లో కష్టం వచ్చినా మీ బిడ్డగా ఉంటామని ఇప్పటివరకు అదే విధంగా ఉంటున్నాం రేపు కూడా ఉంటాం పేద ప్రజల కష్టాల్లో మనం ఉంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధిని సాధించుకుందని చెప్పని తెలియస్తూ పేరు పేరున ఉదయపూర్ నమస్కారం తెలియస్తూ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా